పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. అఖిల భారత యువజన సమాఖ్య AIYF జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ, AIYF Telangana రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మద్దోజు శ్రవణ్ కుమార్ గారితోనూ. సార్ నమస్తే.
నమస్కారం.
కామ్రేడ్, మీ ఊరు, మీ కుటుంబ నేపథ్యం వివరించండి.
మాది ఏన్కూరు మండలం శ్రీరాంపురం గ్రామం. మా నాన్నగారి పేరు రామాచారి, కార్పెంటర్ పని చేస్తారు. మా అమ్మగారి పేరు లక్ష్మి, ఇంట్లోనే ఉంటారు. మేము ఫస్ట్ నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఫ్యామిలీ మాది. ఎందుకంటే అక్కడ రజబెల్లి గారు పాత సుజాత నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామం మాది. మా ఇంట్లోనే ఎక్కువ సమావేశాలు కూడా మా ఇంట్లోనే జరుగుతున్నటువంటి క్రమం.
కామ్రేడ్ చెప్పండి, మీ ఎడ్యుకేషన్, విద్యాభ్యాసం ఎట్లా కొనసాగింది, ఆ వివరాలు చెప్పండి.
నేను ఉషోదయ స్కూల్ ఏన్కూరులో 10th వరకు చదువుకోవడం జరిగింది. ఆ తర్వాత ఖమ్మంలో వాణి ఐటీఐ కాలేజీలో ఐటీఐ, తర్వాత డిప్లొమా ఎస్సీ అండ్ ఎస్ఎన్ మూర్తి కాలేజీలో డిప్లొమా పూర్తి చేసుకోవడం.
డిప్లొమా అంటే పాలిటెక్నికా?
పాలిటెక్నిక్.
ఏ బ్రాంచ్?
ట్రిపుల్ ఈ బ్రాంచ్ పూర్తి చేసుకోవడం జరిగింది.
ఓకే. కామ్రేడ్, మధ్యతరగతి కుటుంబం నుంచి చదువుకున్నారు. ఎక్కడ ఉద్యోగం చేసినా 10,000, 20,000, 30,000 సంపాదించుకోవచ్చు. రాజకీయాల వైపు ఎలా ఆకర్షితులయ్యారు, ఎలా వచ్చారు?
మాది <clears throat> పాత సుజాత నగర్ ప్రాంతం, ఎక్కువ రజబెల్లి గారు తిరుగుతున్నటువంటి ప్రాంతం. సాంబశివరావు గారు ఎక్కువ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి తరుణం అది. ఎక్కువ సమావేశాలు మా ఇంట్లోనే జరుగుతూ ఉన్నప్పుడు నేను కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆయన మాటలతోటి నేను ఆకర్షితుడు అవటం జరిగింది. ఆ తర్వాత నేను కాలేజీలో జాయిన్ అయినప్పుడు జాగర్లమూడి రంజిత్ గారు 2009లో నాకు AISF సభ్యత్వం ఇచ్చి AISFగా నన్ను తీసుకొచ్చి దాని మీద ఉన్నటువంటి నిర్మాణం కానీ ప్రతి విషయాన్ని నాతో చెప్పి AISF వైపు ఆకర్షణ అయ్యేలా చేశారు.
మీ టైంలో అధ్యక్ష కార్యదర్శులు AISF All India Student Federation అధ్యక్ష కార్యదర్శులుగా ఎవరెవరు బాధ్యతలు నిర్వర్తించారు?
అప్పుడు కార్యదర్శిగా కిరణ్ ఉన్నాడు. కిరణ్ ఎమ్మడే రిలీవ్ అయిపోయిన తర్వాత రావి శివరామకృష్ణ గారు జిల్లా సెక్రటరీ కావడం జరిగింది. అప్పుడు మధ్యల బాలకృష్ణ అధ్యక్షుడుగా కొత్తగూడెంలో ఉండేవాడు. ఇక్కడ జాగర్లమూడి రంజిత్ గారు కూడా జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఆయన ఉండేవాడు మేము ఉన్నప్పుడు.
అటు మంతెన బాలకృష్ణ కానీ, రావి శివరామకృష్ణ కానీ, అండ్ జాగర్లమూడి రంజిత్ కానీ, మీరు స్టూడెంట్ యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు చదువు పరంగా కానీ విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యల మీద ఆర్గనైజేషన్ పేరుతో పనిచేసేటప్పుడు వాళ్ళ సహకారం ఎలాగ ఉండేది?
చాలా మంచిగా ఉండేది. మధ్యలో బాలకృష్ణ ఖమ్మం కొత్తగూడానికి పరిమితమై అటు పనిచేసేవాడు. కానీ ఖమ్మం కేంద్రంలో రావి శివరామకృష్ణ, జాగర్లమూడి రంజిత్ ఇద్దరు ఒకే రూమ్లో ఉండేవాళ్ళు. నాకు చాలా చక్కగా అంటే ఆర్గనైజేషన్ విలువలు, ఆర్గనైజేషన్ యొక్క విలువ ఏంటి, ఆ స్థాయి ఏంటి, మనం ఆర్గనైజేషన్లో పెరిగితే మన వ్యక్తిత్వం ఎలా పెంచుకోగలుగుతాం, సమాజం మీద AISF విద్యార్థులుగా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, అలాగే చదువు విషయంలో కూడా మనం 10 మందికి ఆదర్శంగా ఉండాలంటే మనం మంచి చదువుకొని ఉండాలని చెప్పి చదువు విషయంలో కూడా చాలా చక్కగా మాకు ఎంకరేజ్ చేయడం జరిగింది వాళ్ళిద్దరు.
కామ్రేడ్ చెప్పండి, మీరు విద్యార్థి ఉద్యమ నాయకులుగా ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పనిచేశారు, ఏ ఏ బాధ్యతలు నిర్వహించారు, విద్యారంగంలో ఆ రోజు ఉన్నటువంటి సమస్యలు వివరించండి.
2009 నుంచి 2013 వరకు నేను పనిచేయడం జరిగింది. అప్పుడు బాగా మెస్ ఛార్జీల మీద, హాస్టల్ వసతులు మంచిగా లేకపోవడం, స్కాలర్షిప్ల విషయంలో, బస్సులు టయానికి ఉండకపోవడం విషయంలో ప్రతి ఒక్క దాని మీద ఖమ్మం కేంద్రంలో ఉంటున్నాం కాబట్టి ప్రతి విషయం మీద మేము స్పందించడం జరిగింది. దాని మీద చాలా కలెక్టరేట్ ముట్టళ్ళు కానీ, ఆర్టీఓ ఆఫీస్ ముట్టు కానీ, డిఆర్డిఏ ముట్టళ్ళు కానీ చాలా విపరీతంగా చేయడం జరుగుతుంది.
ఏ బాధ్యతలు స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఏ ఏ బాధ్యతలుగా మీరు పనిచేశారు?
నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా ఒకసారి, సహాయక కార్యదర్శి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జిల్లా ఉపాధ్యక్షుడిగా, జిల్లా సహాయ కార్యదర్శిగా నేను పనిచేయడం జరిగింది ఏఐఎస్ఎఫ్లో.
బాధ్యులుగా ఉమ్మడి ఖమ్మం జిల్లా 2013 దాకా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్లో పనిచేశారు. 2013 తర్వాత ఏం జరిగింది?
2013 తర్వాత నేను యువజన సంఘంలోకి వెళ్ళటం జరిగింది. 2000 AIYF యువజన సంఘంలోకి వెళ్ళటం జరిగింది.
ఏఐవైఎఫ్లోకి వెళ్ళారా?
అక్కడ 2013లో నేను ఇల్లందు నియోజకవర్గ కేంద్రంలో నేను నియోజకవర్గ కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అక్కడ 3-4 సంవత్సరాలు అక్కడ పనిచేశాను. అలాగే అదే తరుణంలో నాకు జిల్లా ఉపాధ్యక్షుడిగా అవకాశం ఇవ్వడం, రాష్ట్ర సమితి సభ్యుడిగా మొదటిసారి నన్ను తీసుకోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి యువజన సంఘాలుగా పనిచేయడం, తర్వాత నాకు ఉన్న సహాయ కార్యదర్శిగా, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా, ప్రస్తుతం ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఇలా 4 టర్ములు కూడా నేను మహాసభల్లో.
AIYF జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా ఉన్నారు ప్రస్తుతం ఇప్పుడు.
అవును,
అంటే ఏఐవైఎఫ్కి సంబంధించి విధానం ఏందో చెప్పండి.
పనైనా పెట్టండి, పనైనా చూపండి, తిండైనా పెట్టండి అనే నేపథ్యంలో జరుగుతున్నటువంటి AIYF 18 సంవత్సరాల వాళ్ళకి ఓటక్కు రావాలని కూడా పోరాటం చేసింది కూడా ఏఐవైఎఫ్ఏ. ఈ AIYF మేము యువకుల యొక్క నిరుద్యోగ దాన్ని మీద పోరాటం చేస్తాను. రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలు, దేశంలో 2 కోట్ల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టు వాటిని వెంటనే భర్తీ చేయాలని మేము చెప్తా ఉన్నాం. అలాగే 12 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 12 సంవత్సరాలకి 2 కోట్ల చొప్పున 24 కోట్ల ఉద్యోగాలు ఈరోజు భర్తీ చేయాల్సినట్టు అవసరం ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉంది. ఈ ప్రభుత్వం 24 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తే రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య అనేది ఉండకుండా పోతుంది. వాళ్ళు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో సంవత్సరానికి 2 కోట్లు, అవి విడుదల చేస్తే చాలు, దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య నిర్మూలన అవుతుంది.
కామ్రేడ్ చెప్పండి, AIYF యువజన విధానం చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ సెక్టార్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలి. అంతేకాకుండా ఉద్యోగాలు ఇప్పుడు అప్పటికనే చదువుకొని అయిపోయి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి నిరుద్యోగ భృతి వెంటనే కల్పించాలి. అలాగే స్వయం ఉపాధి లోన్స్ ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా యువతకి మీరు లోన్స్ ఎమ్మటే ఇవ్వాలి.
AIYF గా మేము ఒకటే కోరుతున్నాం, జాతీయ యువజన విధానాన్ని ప్రకటించాలని. అందులో ఏంటంటే ఉద్యోగం, ఉపాధి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు కలుగజేయాలి. అంతేకాకుండా గేమ్స్ అండ్ స్పోర్ట్స్, ఈ దేశంలో ఉన్నటువంటి గేమ్స్ స్పోర్ట్స్ని పెంపొందించే విధంగా ఇదైతే అంటే ఐక్యత కోరుకుంటుంది. ఐక్యత కోసం ఆటలు ఈ సమైక్యతకు బాటలు వేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఈ ఆటలు అనేవి యువతకు పెంపొందించడానికి దీని మీద ఎక్కువ గేమ్స్ మీద కూడా ఈ ప్రభుత్వాలు చొరవ చూడాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఒలింపిక్స్ వచ్చినప్పుడు మాత్రమే దాని మీద ఇవి రాలేదు, పథకాలు రాలేదని చాలా విపరీతంగా చేస్తూ ఉంటారు. కానీ చిన్నప్పటి నుంచి స్కూల్ స్టేజ్ నుంచి ఈ యొక్క గేమ్స్ని కనుక ఆడిపించినట్టయితే మరి ఎక్కువ పథకాలు సాధించడానికి, మనం అన్ని విధాలుగా ప్రపంచంతో పోటీ పడటానికి ఈ ఆటలు ఉపయోగపడతా ఉంటాయి. ఈ ఆటలు అనేవి జాతీయ సమైక్యకు బాటలు వేస్తూ ఉంటాయి. ఈ ఆటలను పెంపొందించడం ఈ దేశానికి చాలా అవసరం. జాతీయ యువజన విధానంలో మొదటి ఉద్యోగం, ఉపాధి అనుకుంటే రెండు గేమ్స్, మూడోది వచ్చేసరికి కళా సాంస్కృతిక విభాగం. ఇందులో ప్రతి ఒక్కొక్కరికి, ఒక్కొక్క యువకులకి ఒక్కొక్క దాని మీద అవగాహన ఉంటుంది. అలాగే సినిమాలు, టీవీలు, షార్ట్ ఫిలిమ్స్, డ్యాన్సులు, పాటలు పాడేవాళ్ళు, మ్యూజిక్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దాని మీద అవగాహన ఉంటుంది. కాబట్టి దీని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించి వాళ్ళకి కూడా ఉపాధి ఏదంటే ఈ కళారంగాల్లో కూడా ఉపాధి కలుగుతుంది. కాబట్టి దీన్ని కూడా పెంపొందించే విధంగా ఈ ఏర్పాటు చేయాలని చెప్తా ఉన్నాం. జాతీయ యువజన విభాగం ఈ విధానం ఏదైతే ఉందో AIYF కూడా అదే చేస్తూ ఉంది. AIYF విధానం కూడా అదే, ఉపాధి కలిగించాలి, అలాగే ఆటల్ని వెలుగుతీయాలి, వాళ్ళని స్పోర్ట్స్గా ముందుకు పంపించి ఎక్కువ మెడల్స్ ఒలింపిక్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఆటల్ని పెంపొందించాలి. అలాగే సంస్కృత రంగంలో కూడా ఉండాలని చెప్పేసి AIYF ముఖ్యంగా కోరుతా ఉంది. అదే AIYF విధానం కూడా. AIYF జాతీయ విధానంలో భాగంగా యువత మత్తు గంజాయి వైపు వెళ్తూ ఉన్నారు. యువత నిరుద్యోగానికి నిరసహాయలో బాగా నిరుత్సాహపరిచి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒకవైపు గంజాయి మత్తు ఇటువైపు వెళుతూ అంతే మందు సారాతో సహా అలా చేస్తూ, అలాగే టెర్రరిస్ట్ గ్రూపుల్లోకి ఏదైతే వాళ్ళు ఎలా డబ్బులు ఇస్తామో లేదా ఇవన్నిటికీ బానిస అయిన తర్వాత ఈ బానిసత్వాని కోసం టెర్రరిస్ట్ గ్రూపుల్లోకి ఇలాంటి గ్రూపుల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క జీవితాలని నాశనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా జాతీయ విద్యా యోజన విధానాన్ని AIYF కోరుతా ఉంది.
కామ్రేడ్, వీటికి పరిష్కారం ఏంది? మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి.
ఈ మత్తు పానీయాలకి వీటికి పరిష్కారం ఏంటి అంటే ఖచ్చితంగా సెంటర్స్ ఏర్పాటు చేయాలి. వీటిని మత్తు పానీయాలు, మత్తు పదార్థాలను మాన్పించే కౌన్సిలింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి సైకాట్రిస్ట్ డాక్టర్ల యొక్క పోస్టులను భర్తీ చేసి ఈ యొక్క సెంటర్స్లలో సైకాట్రిస్ట్ డాక్టర్లను పెట్టేసి ఈ యొక్క మాన్పించే విధంగా ప్రయత్నం జరగాలి. AIYF జాతీయ యువజన విధానంలో భాగంగా 18 సంవత్సరాల నిండినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, వాళ్ళ పుట్టినరోజులైనా, వాళ్ళ తల్లిదండ్రుల పుట్టినరోజులైనా, ఎవరైనా ప్రముఖులైనా, వాళ్ళు నచ్చిన హీరోల పుట్టినరోజులైనా, లేకపోతే మంచి నాయకుల పుట్టినరోజులైనా, ఏ పుట్టినరోజులైనా వాళ్ళు రక్తదానం చేయటం వలన ఎదుటి వ్యక్తికి మనం సాయం చేయగలుగుతాం. మనం కూడా ఆరోగ్యంగా ఉండడానికి ఆవశ్యకత ఉంటుంది. యువత ముఖ్యంగా పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా యువకుల మీద ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా పుట్టినరోజుల్లో లేకపోతే ఎవరైనా ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయి, పెళ్లి రోజులైనా, పుట్టినరోజులైనా, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ పుట్టినరోజులైనా, ఏదైనా ఒక స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆ రోజు తరపున ఒక చెట్టును నాటడం వల్ల ఈ ప్రకృతిని మనం కాపాడవలసిన వాళ్ళం, ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం. అందుకే ఆ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో మొక్కలు నాటి ఈ పర్యావరణాన్ని మనం కాపాడాల్సిందిగా కోరుతున్నాం. AIYF జాతీయ విధానాలు AIYF నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో అఖిల భారత యువజన సమైక్యని మీ అందరూ ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. మేము మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా యువజన పక్షాన పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ మీరు ఇంకా అండదండలు అందించి మీకు ఎక్కడైతే ఎవరికైతే సమస్యలు, యువజన సమస్యలు కావచ్చు, జాతీయ సమస్యలు కావచ్చు, ఏ సమస్య ఉన్నా ముందు AIYF ఉంటుంది. దీన్ని మీరందరూ ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అంతేకాకుండా సమాజంలో పునర్నిర్మాణటువంటి వ్యవస్థని నిర్మించేందుకు AIYF ముందుందని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.